జో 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 జస్విత్ సాయి, లాలీ లాలీ జస్విత్ సాయి. జో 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 జస్విత్ సాయి, లాలీ లాలీ జస్విత్ సాయి. మా కన్నుల పంట నీవోయి, ఈ ఇంటి వెలుగే నీదోయి. మా కన్నుల పంట నీవోయి, ఈ ఇంటి వెలుగే నీదోయి. జో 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 జస్విత్ సాయి, లాలీ లాలీ జస్విత్ సాయి. ఉంగ ఉంగ అన్నా నీ పలుకులే, ఈ ఇంట కురిసెనంట ముత్యాలే. ఉంగ ఉంగ అన్నా నీ పలుకులే, ఈ ఇంట కురిసెనంట ముత్యాలే. నీ బోసి నవ్వుల భాషలే, నీ బోసి నవ్వుల భాషలే, మాకు ఎన్నెన్నో నేర్పెనులే, మాకు ఎన్నెన్నో నేర్పెనులే. జో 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 జస్విత్ సాయి, లాలీ లాలీ జస్విత్ సాయి. అమ్మమ్మ నానమ్మకి గారాబము, మీ తాతయ్యలకి ముద్దు మురిపెము. అమ్మమ్మ నానమ్మకి గారాబము, మీ తాతయ్యలకి ముద్దు మురిపెము. రాత్రి పగలు మీ అమ్మ పాటలు, రాత్రి పగలు మీ అమ్మ పాటలు, మీ అక్క నాన్నలకు నిద్రలేమిలు, మీ అక్క నాన్నలకు నిద్రలేమిలు. జో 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 జస్విత్ సాయి, లాలీ లాలీ జస్విత్ సాయి. వీరుల గాథలు చెప్పేనయ్యా, ఆలకించు నీ మదితోనయ్యా. వీరుల గాథలు చెప్పేనయ్యా, ఆలకించు నీ మదితోనయ్యా. సత్పురుషుల చరితలే తెలిపితినయ్యా, సత్పురుషుల చరితలే తెలిపితినయ్యా. నీ బాటే అటువైపు సాగాలయ్యా, నీ బాటే అటువైపు సాగాలయ్యా.
జో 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 జస్విత్ సాయి, లాలీ లాలీ జస్విత్ సాయి. మా కన్నుల పంట నీవోయి, ఈ ఇంటి వెలుగే నీదోయి. జో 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 జస్విత్ సాయి, లాలీ లాలీ జస్విత్ సాయి. జో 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 జస్విత్ సాయి, లాలీ లాలీ జస్విత్ సాయి, లాలీ లాలీ జస్విత్ సాయి. జో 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 జస్విత్ సాయి.